ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ తో ఉద్రిక్తతలు పెరుగుతున్న తరుణంలో ఉగ్రవాదంపై భారత్ కీలక నిర్ణయం తీసుకుంది దేశంపై జరిగే ఉగ్రదాడులను ఇక నుంచి యుద్ధంగా పరిగణిస్తామని భారత్ ప్రకటించింది పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ తో పాక్ కు సైన్యం గట్టి జవాబిచ్చింది ఉగ్ర ఉగ్రస్థావరాలే లక్ష్యంగా వాటిని ధ్వంసం చేసింది జైషే మహమ్మద్ లష్కరే తోయిబాకు చెందిన కీలకమైన ఉగ్రవాదులను హతమార్చింది ఆ తర్వాత సరిహద్దుల్లో కవ్వింపులకు పాల్పడుతుంది సరిహద్దు దాటేందుకు యత్నించిన ఏడుగురు ఉగ్రవాదులను నిన్న బీఎస్ఎఫ్ దళాలు మట్టుబట్టాయి ఈ క్రమంలో దేశంలో ఎక్కడైనా పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడులకు పాల్పడితే దాన్ని యుద్ధంగానే భావిస్తామని భారత్ ప్రకటించింది దేశంపై జరిగే ఉగ్రదాడులను ఇక నుంచి యుద్ధంగా పరిగణిస్తామన్న కేంద్రం ప్రకటనపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం అరుణ్ కేంద్రం ప్రకటనపై మీ దగ్గర భారతదేశంలో ఇకపై ఎలాంటి తావు లేకుండా చేసేటువంటి క్రమంలో ఇటీవల పహల్గాం దాడి తర్వాత అన్ని అంశాలను సీరియస్ గా తీసుకున్నటువంటి కేంద్రం దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ పొరుగునున్నటువంటి పాకిస్తాన్ పైన ఒక రకంగా ప్రజరు అంతర్జాతీయంగా ప్రజలు పెంచింది ఆ నేపథ్యంలోనే పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది పాకిస్తాన్ లో ఉన్నటువంటి సుమారు ఇరవై ఒక్క ప్రాంతాల్లో ఉగ్రమూకలు తలదాచుకుంటున్నాయి ఉగ్రవాదులు ఒక స్థావరాలు ఏర్పాటు చేసుకుని అక్కడ మొత్తం వ్యవహారంతో నడిపిస్తున్నారు అక్కడి నుంచే ప్రపంచం మొత్తం ఉగ్రవాదాన్ని నడిపించేటువంటి పరిస్థితి ఏర్పడింది అని ప్రపంచ దేశాలకు ఇప్పటికే చెప్పినటువంటి ఆ భారత్ అందుకు అనుగుణంగానే చర్యలు చేపట్టింది ఒక్కొక్క ద్వైపాక్షిక పరమైనటువంటి అంశాలు కొనసాగిస్తూనే మరో పక్క రక్షణ పరంగా దేశం అంతర్భాగంలోకి ఎట్టి సాగు లేకుండా చేయాలనేటువంటి ఒక సంకల్పం పెట్టుకుంది ఆ నేపథ్యంలోనే తొమ్మిది మంది తొమ్మిది ఉగ్ర స్థావరాలపై దాడులు చేసినటువంటి భారత్ ఇప్పుడు ప్రపంచ దేశాలు వైపు నుంచి వస్తున్నటువంటి మద్దతుతో పాటుగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణం నుంచి కొంత పక్కకు రావాలి శాంతియుతమైనటువంటి వాతావరణం చోటు చేసుకోవాలని చెప్పి ఒకవైపు అమెరికా చైనా అదేవిధంగా సౌదీ అరేబియా వంటి దేశాలు మధ్యవర్తితో నడిపేటువంటి పరిస్థితి వచ్చింది ఆ నేపథ్యంలోనే ఈ రోజు కొన్ని దేశాలు అందుకు తాము బాధ్యత తీసుకొని ఇరు దేశాలు శాంతియుతమైనటువంటి పరిస్థితికి రావాలి అని చెప్పని ఒక పక్క కోరుతున్నటువంటి నేపథ్యంలో కేంద్రం అందుకు అనుగుణంగానే ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని ప్రపంచానికి చెప్పింది దేశంలో ఉగ్రవాద నిర్మూలన అనేది తమ ప్రథమ ప్రాధాన్యత అని పౌరుల భద్రత అనేది తమకు ముఖ్యమని ఆ నేపథ్యంలో ఉగ్రదాడులు ఇకపై జరిగితే దాన్ని యుద్ధంగానే పరిగణిస్తాం తప్ప ఉగ్రవాదుల దాడిగా పరిగణించేటువంటి ప్రసక్తి లేదు అని చెప్పి ఒక స్పష్టమైనటువంటి ఢేట్ అయినటువంటి సమాధానాన్ని కేంద్రం ప్రపంచానికి చెప్పింది సో ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఉగ్రవాద నిర్మూలన విషయంలో పాకిస్తాన్ వెనకడుగు వేసింది ఎలాంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి భారత్ తమకు అనుగుణంగా చర్యలు ముమ్మరం చేసింది అందుకు అనుగుణంగానే ఎయిర్ స్ట్రైక్ చేయడము ఉగ్రవాద సంస్థలకు చెందినటువంటి లాంచ్ ప్యాడ్లు అదేవిధంగా ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసేటువంటి ప్రక్రియ ఇప్పుడు ప్రస్తుతం కొనసాగిస్తోంది ఆ నేపథ్యంలోనే ఒకవైపు శాంతియుత పరిస్థితులు నెలకొనాలి అంటే భారతదేశం ఇచ్చినటువంటి సందేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో అమలు చేసే విధంగా ఏ దేశమైనా ముందుకు వస్తే అందుకు అనుగుణంగా తాము కూడా ఉన్నట్లుగానే ఈ సందేశం ద్వారా కేంద్రం ఒక స్పష్టమైనటువంటి తన విధానాన్ని ప్రకటించింది ఉగ్రదాడులకు గానీ ఉగ్రవాదులకు సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ భారతదేశంలో తావులేదని ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే తాము దాన్ని యుద్ధం కిందగానే పరిశీలిస్తాం తప్ప ఒక దాడిగా తాము చూడబోము అని చెప్పి భారత్ స్పష్టం చేసింది ఆ మేరకే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి కార్యాచరణను కూడా ముమ్మరం చేస్తూ అరుణ్